పవన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Bandla Ganesh speech blockbuster. అంతగా అభిమానులతో పాటు సగటు సినీ లవర్ని Bandla Ganesh స్పీచ్ ఆకట్టుకునేదన్నది అందరికీ తెలిసిందే. ఈ మధ్య బండ్లన్న సినిమాలు చేయడం తగ్గిపోవడంతో అభిమానుల ఆయన స్పీచ్ని మిస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో దర్శకుడు SV Krishna Reddy బర్త్డే వేడుకల్లో Bandla Ganesh ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారి అందరినీ ఆలోచింపజేస్తోంది. నేటి దర్శకులు, హీరోల వర్కింగ్ స్టైల్ పై చురకలు అంటించిన Bandla Ganesh స్టార్ డైరెక్టర్స్, స్టార్ హీరోలపై సెటైర్లు వేయడం చర్చనీయాంశంగా మారింది. స్టార్ హీరోలు, దర్శకులు నాలుగేళ్లకు ఒక సినిమా చేయడం ఏంటని ఎద్దేవా చేశారు. అప్పట్లో దర్శకుడు SV Krishna Reddy బ్యాక్కొటేషన్ వినోదం బ్యాక్కొటేషన్ సినిమాను కేవలం ఎనభై నుంచి తొంభై రోజుల్లో పూర్తి చేసి విడుదల చేశారని, అలా ఓ సినిమాని తక్కువ రోజుల్లో పూర్తి చేసి రిలీజ్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఇటీవల స్టార్ హీరోలు నాలుగేళ్లకు సినిమా చేయడం వల్ల థియేటర్లు నష్టాల బారిన పడుతున్నాయని స్పష్టం చేశారు. తన స్వంత థియేటర్కు వెళ్లి బ్యాలెన్స్ షీట్ చెక్ చేసుకుంటే నలభై రూపాయలు లక్షలు నష్టం తేలిందని, ఇది కేవలం మంచి సినిమాలు రిలీజ్ కాకపోవడం, డైరెక్టర్లు సినిమాల విషయంలో వేగం తగ్గించడం వల్లే ఇలాంటి పరిస్థితి ఎదురవుతోందని బండ్లన్న పంచ్ లేశారు. అయితే Bandla Ganesh స్పీచ్పై కొంతమంది గుర్రుగా ఉన్నా ఆయన మాట్లాడింది మాత్రం అక్షర సత్యం. బ్యాక్కొటేషన్ బాహుబలి బ్యాక్కొటేషన్ తరువాత ప్రతి స్టార్ పాన్ ఇండియా మూవీ అంటూ లెక్కలు వేస్తున్నారు. కొంతమంది నిర్మాతలు కూడా హీరోలకు తగ్గట్టే పాన్ ఇండియా సినిమాలకు సై అంటున్నారు. వందల కోట్లు ఖర్చు చేస్తూ దర్శకులకు నిర్మాతలు ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నారు. దీంతో స్టార్ డైరెక్టర్లు అమర శిల్పి జక్కన్నలుగా మారి ఏళ్లకు ఏళ్లు సినిమాలని చెక్కేస్తూ థియేటర్లు బోసిపోయేలా చేస్తున్నారు. దీంతో థియేటర్ వ్యవస్థ పతన దశకు చేరుకుంటూ సినీ ఇండస్ట్రీ ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తోంది. సక్సెస్ రేటు పది శాతానికి పడిపోయిన నేపథ్యంలో మన దర్శక హీరోల్లో మార్పులు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఏళ్లకు ఏళ్లు స్టార్ హీరో సినిమా కోసం థియేటర్లు ఎదురుచూసే పరిస్థితులు తలెత్తుతున్న నేపథ్యంలో ఇకనైనా ఆ గ్యాప్ రానివ్వకుండా హీరోలు, దర్శకులు జాగ్రత్తలు తీసుకుంటే పరిస్థితులు మారుతాయని, తద్వారా ఎంతో మందికి పని లభిస్తుందని పలువురు కామెంట్లు చేస్తున్నారు. తమ గురించే ఆలోచించడం కాకుండా పరిశ్రమ గురించి, దాని మనుగడ గురించి హీరోలు, దర్శకులు ఆలోచించి రెండు మూడేళ్లకు ఒక సినిమా కాకుండా ఏడాదికి నాలుగు భారీ సినిమాలు థియేటర్లలో సందడి చేసేలా తమ కార్యాచరణను మార్చుకుంటే మంచిదని సినీ ప్రియులు కోరుకుంటున్నారు.